దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వాణ్ణి నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను. ఇంత చక్కని మాట. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ కూడా నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను, బయటికి త్రోసివేయను అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు నీవు దేవుని సన్నిధానానికి వెళ్తూ ఉన్నావా? దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి, దేవునికి అర్పణలు అర్పించడానికి నువ్వు దేవుని సన్నిధానానికి వెళ్తూ ఉన్నావా? ఒకవేళ మీరు మీ కుటుంబము దేవుని సన్నిధానానికి వెళ్ళినట్లయితే దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు, నా యొద్దకు వచ్చువాన్ని నేను ఎంత మాత్రమును బయటకు త్రోసివేయను అంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు ఇక్కడ. యెహెజ్కేలు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అయితే వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూనున్న అన్యజనుల కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి. దేవుని సన్నిధానానికి వచ్చినటువంటి వారిని దేవుడు త్రోసివేయడు. కానీ దేవుని సన్నిధానానికి రాకుండా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలని, దేవుడిచ్చినటువంటి కట్టడలన్నింటినీ కూడా వారు విడిచిపెట్టి మరిచిపోయి దుర్మార్గులుగా ఉంటూ ఉన్నారు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నా బోధను త్రోసివేయకుడి. ఎంత చక్కని మాట. దేవుడు చెప్పేటటువంటి లేక దేవుడు బోధించేటటువంటి బోధను, సేవకుడు చెప్పేటటువంటి బోధను కూడా ఆయన బోధని మీరు త్రోసివేయకుడి అంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి? ఆయన బోధ ఏంటి? ఆయన మాటలు ఏంటి? ఆయన ఉపదేశము అంటే ఆయన సన్నిధానానికి మీరు సంతోషముగా రావాలంట. ఆయన సన్నిధానానికి వస్తున్న మీరు ఆయనని ఘనపరిచే వారిగా ఉండాలంట. ఎవరైతే ఆయన సన్నిధానానికి విరిగి నలిగిన హృదయముతో తగ్గించుకొని ఆయన సన్నిధానానికి వస్తారో ఆయన వారిని త్రోసివేయక వారికి కావలసినటువంటి అవసరతలు, అక్కర్లు ఆయన ఎరిగి ఉండగా వాటన్నిటిని కూడా ఆయన తీరుస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే నా యొద్దకి రండి, నా బోధను వినండి, నేను చెప్పినటువంటి కట్టడలను బట్టి మీరు నడుచుకొనండి, నేను ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం మీరు జీవించండి అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో మలాకి గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం నుండి మనం కొన్ని చూసుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ.
మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ? 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణములను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన కట్టడలని అనుసరింపకుండా పితరులు ఏ రీతిగానైతే ఆయన కట్టడలని, ఆయన నియమములను పాటించకుండా దొంగిలినటువంటి స్థితిలో ఉన్నారు, మీరు కూడా అలాగే ఉన్నారు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నా మందిరంలో ఆహారం ఉండినట్లు 10వ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి, దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడలా. దేవుని బిడ్డలారా, దశమ భాగము దేవుని సొమ్ము. దేవుని సన్నిధానంలో దశమ భాగము మనం అర్పించాల్సింది. విరిగి నలిగిన హృదయము మనం అర్పించాల్సింది. ఆయన మనకు చేసిన మేలు ఉపకారములు బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు అర్పించాలి, ఆయన కొనియాడాలి, ఆయన ఆరాధన చేయాలి, ఆయనకు స్తుతులు అర్పించాలి. అలా అర్పించాల్సినటువంటి మనము ఆయన కట్టడలను గైకొనక వాటిని మనం త్రోసివేసిన వారిగా ఉంటూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నా బోధను వినుడి అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన తెలుసా? ఆయన అంటున్నటువంటి మాట, దీన్ని చేసి మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి, దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడలా నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించుదునని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలని, ఆయన ఇచ్చినటువంటి కట్టడలని పితరులు త్రోసివేసి ఉన్నారు. వారి పరిస్థితులను మనం ఎన్నోసార్లు వాక్యం ద్వారా విన్నాము, ఆయన బోధ ద్వారా కూడా విన్నాము. ఈ దినమున ఆయన చెప్పుచున్నటువంటి బోధను మీరు విని అంగీకరించి లోబడి ఆయనకి మనం ఇచ్చి మనం ఆయన శోధించినట్లయితే ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంతటువంటి విస్తారమైనటువంటి దీవెనల్ని నీ పైన నీ కుటుంబం పైన ఆయన కుమ్మరిస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కగా ఉందంటే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనంలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నాడు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా బోధన వినడానికి రండి అని పిలుస్తూ ఉన్నాడు. వినువారు కూడా నీ కుటుంబంలో ఉన్న వారికి చెప్పి వారిని కూడా మీరు దేవుని సన్నిధానానికి మీరు తీసుకొని వచ్చినట్లయితే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనేను. నీవు ఎక్కడైతే నిలబడి ఆరాధిస్తున్నావో, స్తుతిస్తున్నావో, ఆయన ఘనపరుస్తున్నావో, మహిమపరుస్తున్నావో, ఆయన దేవుని బిడ్డలారా, ఆయనని నువ్వు ఘనపరుస్తున్నటువంటి విధానము, ఆ స్థలము పరిశుద్ధమైనటువంటి ప్రదేశము దేవుని బిడ్డలారా. అట్టి పరిశుద్ధమైనటువంటి ప్రదేశంలో ఆయనకు మ్రొక్కు బలులు చెల్లించాలి, కృతజ్ఞత అర్పణలను అర్పించాలి, దశమ భాగమును ఆయనకు అర్పించాలి. అప్పుడు ఆయన నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధుడు గనక నీవు కూడా ఆయన యొక్క ఆజ్ఞలని, ఆయన యొక్క కట్టడలని గైకొని, ఆయన బోధకు లోబడి నువ్వు జీవించినప్పుడు నీ యొక్క ఆరాధన, నీ అర్పణ ఆయన అంగీకరిస్తాడు. ఎప్పుడైతే నీ ఆరాధన, నీ దశమ భాగము, నీ కృతజ్ఞత అర్పణలు ఎప్పుడైతే అంగీకరించబడతాయో, ఆయన నిన్ను త్రోసివేయకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట 132వ కీర్తన 15వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: దాని ఆహారమును నేను నిండారుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చినటువంటి కట్టడలను గైకొని వాక్యం సెలవిచ్చిన రీతిగా మీరు నన్ను శోధించిన యెడల, ఆయనకు కృతజ్ఞత అర్పణలు ఇచ్చి, దశమ భాగం ఇచ్చి, అది చేసి మీరు ఆయనను శోధించినప్పుడు దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవిస్తాడు, తృప్తిపరుస్తాడు. అలాంటి దీవెన, అలాంటి తృప్తికరమైనటువంటి స్థితి మీకు రావాలి అంటే ఈ దినమున మీరు మందిరానికి వచ్చి ఆయన బోధను మీరు వినండి. మీ జీవితంలో ఆయన మేలులు చేయునుగాక. ఆమేన్.